హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 news.
Visakha green park hotel రూట్లో పూలే గారి విగ్రహానికి ఈరోజు జయంతి సందర్భంగా 198వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఆయన చేసిన ఘనతని మీడియాతో వివరించారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే, సంఘ సంస్కర్త, సంఘ సంస్కర్త, సంఘ సంస్కర్త, సంఘ సంస్కర్త, మహిళా రక్షకులు జ్యోతిరావు పూలే, మహిళా రక్షకులు, మహిళా రక్షకులు, మహిళా రక్షకులు, సంఘ సంస్కర్త, సంఘ సంస్కర్త, అమర్.
Doctor BR Ambedkar memorial society ఉపాధ్యక్షుడిని. ఈరోజు జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఇక్కడికి అందరికీ కూడా మెమోరియల్ సొసైటీ తరపు నుంచి వచ్చి ఆయనకి నివాళులు అర్పించాం. ఈ సందర్భంగా మా భవనం నుంచి అత్యధిక మంది వచ్చి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించాం. మొట్టమొదటి విద్యా ప్రదాత బాబాసాహెబ్ జ్యోతిబా పూలే గారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటున్నందుకు
దేశ సామాజిక ఉద్యమాల పితామహుడు జ్యోతిరావు పూలే గారి 198వ జయంతిని పురస్కరించుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ కార్యవర్గ సభ్యులు, కార్య జీవిత సభ్యులు అందరూ కూడా ఏకమై ఈవేళ వారి తాలూకా జయంతి ఉత్సవాన్ని ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అయితే వారు ఈ యొక్క సమాజం మీద దండయాత్ర చేసి ఉద్యమాన్ని నిర్మాణం చేసి, సాంఘిక ఉద్యమాల నిర్మాణం చేసి, ఆ నిర్మాణం ద్వారా ఇక్కడ ఉన్న అసమానతల్ని, కుల వివక్షతను అన్ని అంశాల మీద కూడా సుదీర్ఘమైన పోరాటం చేసిన మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. వారి స్ఫూర్తితోటే యావత్ భారతదేశం అంతా కూడా సాంఘిక ఉద్యమాలకి పునాది వేయడం జరిగింది. ఆ క్రమంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారికి 100 సంవత్సరాల తేడా ఉన్నప్పుడు కూడా జ్యోతిరావు పూలే తన స్ఫూర్తిని అర్థం చేసుకొని ఆయన జీవిత చరిత్రని, ఆయన ఉద్యమాల్ని అధ్యయనం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా తన గురువుల్లో ముగ్గురైన జ్యోతిరావు పూలేని కూడా వారి గురువుగా స్వీకరించడం జరిగింది. అందుచేత జ్యోతిరావు పూలే గారు ఈ బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు కూడా బ్రిటిష్ వారు ఎటువంటి సంస్కరణలు కూడా ఈ దిగువ వర్గాలకి తీసుకోలేదు కాబట్టి వారితో నిరంతరం పోరాటం చేసి విద్యా హక్కుల మీద, సమాన మానవ హక్కుల మీద సుదీర్ఘమైన పోరాటం చేసి వారు విద్య ప్రప్రథమంగా వారి భార్యను తయారు చేసి వయోజన విద్యా వయోజన విద్య పాఠశాలను నిర్మాణం చేసి తన భార్య ద్వారా స్త్రీలకి, అణగారిన వర్గాలకి, ముఖ్యంగా అంటరాని వర్గాలకి వారి విద్య ద్వారానే ఏదైనా సాధించగలుగుతాం. సకల కష్టాలకి కారణం అవిద్య. ఆ అవిద్య ద్వారా, విద్య ద్వారా అవిద్యను నిర్మూలన చేసి విజ్ఞానవంతమైన సమాజాన్ని ఏర్పాటు చేసినప్పుడే, ప్రజలకు విషయాలన్నీ అర్థం చేసినప్పుడే ఈ సమాజంలో అసమానత మీద తిరుగుబాటు చేసి సమాజ నిర్మాణానికి పూనుకుంటారని ఒక సదైన ఉద్దేశంతో ఒక తత్వవేత్తగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక మానవతావాదిగా జ్యోతిరావు పూలే గారు జీవితం దేదీప్యమానంగా భారతదేశంలో వెలుగుతుంది. అదే కారణంగా ఇవాళ భారతదేశం అంతా కూడా ఆయన యొక్క 198వ జయంతిని చాలా ఘనంగా జరిపించుకుంటున్నారు.
జనరల్ సెక్రటరీ మరియు దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఈవేళ జ్యోతిబా పూలే 198వ జయంతి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేసుకుంటున్నారు. బహుజనులంతా చేసుకుంటున్నారు. బీసీలు ఒకలే కాకుండా దళిత బహుజనులందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. జ్యోతిబా పూలే చనిపోయిన ఒక సంవత్సరానికి బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టాడు. ఈయన 1890లో చనిపోతే ఆయన 1891లో జన్మించాడు. ఆయన 20 సంవత్సరాలు రాబోయేసరికి, 20 సంవత్సరాలు రాబోయేసరికి ఆయన జ్యోతిబా పూలే యొక్క స్పిరిట్ ఏదైతే ఉందో దాన్ని అందిపుచ్చుకున్నాడు. ఆయన జ్యోతిబా పూలే సమాజానికి చేసిన గొప్ప సేవల్లో మూడు అంశాలు ప్రధానంగా ఉన్నాయి. ఒకటి ఏంటంటే బ్రాహ్మణాధిపత్యంలో ఉన్నటువంటి సమాజాన్ని సమసమాజం కింద మార్చాలంటే ఏం చేయాలని చెప్పేసి సత్య శోధక సమాజం అనేది ఒకదాన్ని నిర్మించాడు ఆయన. సత్యాన్ని శోధించేటటువంటి ఒక సమాజం, మనుషులందరూ సమానమే సుమా, కానీ ఒక ఆధిపత్యం కిందే మరొకరు బతకడం అనేది తప్పు అని చెప్పి ఒకటి. రెండో అంశం ఏంటంటే మరి విజ్ఞానం లేకుండా కూడా సమాజాన్ని మార్చలేరు, అవకాశాలు లేకుండా, విజ్ఞానం లేకుండా, చదువు లేకుండా జరగదు. కాబట్టి ఆయన విద్యకు అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చాడు. అలాగే మహిళా హక్కుల కోసరంగా వాళ్ళకి రాత్రిపూట సావిత్రిబాయి పూలేతో మరి రాత్రిపూట కార్యక్రమం నడిపాడు. ఇవి గొప్పగా భారతదేశాన్ని ప్రభావితం చేసాయి దళిత బహుజనులందరూ కూడా. మరి ఆ సూత్రాన్ని ఈ రోజు కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ఈవేళ ఈ యువకులందరినీ మేము పిలిపించడానికి కారణం ఏంటంటే మనుషులంతా సమానమే అనేటటువంటి ఒక అంశాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి. జ్యోతిబా పూలే లాంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ తన గురువుగా చెప్పుకున్నాడు ఈయన్ని. కాబట్టి మనుషులంతా సమానమే, సమాన అవకాశాలు ఇవ్వాలి అందరికీ కూడా, మహిళలను కూడా సమాన హక్కులు ఇచ్చి వాళ్ళని కూడా బాగా చూడాలని చెప్పే ఉద్దేశంతో ఇవాళ పిల్లలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు.